మేడం ప్యూర్ మహేశ్వరి సిల్క్స్ అండి. ప్యూర్ క్లాత్ మీరు పట్టుకొని అయితే మాత్రం ఆ ఫీలే వేరుంటుందండి. ప్యూర్ క్లాత్, అలాంటి క్లాత్ అండి. బ్లూ విత్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది అండి. అండ్ బాందిని డిజైన్స్ వచ్చాయండి. మీకు పటోలా డిజైన్ మాదిరిగా ఉందండి అసలు శారీ అయితే మాత్రం. మీరు శారీ కట్టుకుంటే మాత్రం ఆ రిచ్ లుక్ అనేది తెలుస్తుందండి పటోలా అనేది. యా బ్లౌజ్ పళ్ళు మాత్రం మీకు ఈ మాదిరి వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. అండ్ మీకు శారీస్ వచ్చేసేసేసి కలర్స్ అండి. పద్నాలుగు ముప్పై ఫ్రీ షిప్పింగ్ అండి. Fourteen thirty free shipping. Cost వచ్చేసి పద్నాలుగు ముప్పై free shipping. Mustard yellow with green అండి. And red with navy blue అండి. రెడ్ విత్ నేవీ బ్లూ. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి nine triple six nine zero three four double three అండి. సో హరి అప్ అండి. ఎవరికి నచ్చినా కానీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి. ఈ సింగిల్స్ మీకు మంచి ఆఫర్కి అయితే ఇస్తామండి. చూడండి, రా మ్యాంగో శారీ అండి. మంచి రా మ్యాంగో శారీ అండి. మీరు చూస్తున్న గ్రీన్ కలర్ పళ్ళు అండి. మీకు బాడీ వచ్చేసి ఇలా వస్తుందండి. బాడీ వచ్చేసి L with yellow colour with stripes వచ్చేసి హరిజాంటల్ స్ట్రైప్స్ వస్తాయండి. అండ్ మీకు బార్డర్ వచ్చేసి వింటేజ్ బార్డర్ వస్తుందండి. పద్నాలుగు నలభై పద్నాలుగు నలభై అండి. మంచి వింటేజ్ గద్వాల్ బోర్డర్ వస్తుందండి.
వన్ ఫోర్ వన్ జీరో అండి కాస్ట్ అయితే. మంచి గద్వాల్ బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఎవరికి నచ్చిన ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సింగిల్స్ అండి, మల్టిపుల్ లేవు, సింగిల్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్ కూడా లేదండి, single colour option. Navy blue with Rama green అండి. రామా గ్రీన్ మీకు బ్లౌజ్ అయితే ఈ మాదిరి వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్ వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మీరు వేర్ చేస్తే ఇలా ఈ ఫోటోలో మాదిరి ఉంటుందండి శారీ అయితే మాత్రం. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మీకు పది ముప్పై అండి. పది ముప్పై ఫ్రీ షిప్పింగ్, పది ముప్పై ఫ్రీ షిప్పింగ్. బా ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అండి. మీకు బార్డర్ చూసారా, మీకు టెన్ థౌజండ్ పట్టు శారీ వస్తుంది కదా, ఆ రీతిగా మీకు బార్డర్ వచ్చిందండి బోత్ సైడ్. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి మంచి బుట్టా బ్లౌజ్ వస్తుందండి. మీకు మంచి బుట్టా బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. సింగిలేనండి, మల్టిపుల్ లేవు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుట్టి బ్లౌజ్ వస్తుందండి. బుట్టి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజు మంచి మస్టర్డ్ ఎల్లోకి డార్క్ రా మ్యాంగో గ్రీన్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ పదహారు ఎనభై, పదహారు ఎనభై ఫ్రీ షిప్పింగ్ అండి. పదహారు ఎనభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఉప్పాడ, సెమీ ఉప్పాడ అండి, వింటేజ్ స్టైల్ అండి. Red with black, red with black ఎంత బాగుందనండి శారీ అయితే మాత్రం. ఎవరికి నచ్చిన ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇలా వింటేజ్ అండి, వింటేజ్ బోర్డర్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయిగా, వింటేజ్ బోర్డర్ అండి. రెడ్ విత్ బ్లాక్, మీకు బ్లౌజ్ వచ్చేసి కూడా బాడీ కలర్ రెడ్, బోర్డరు, పళ్ళు, బ్లౌజు బ్లాక్ వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మీకు జస్ట్ పదిహేను ఇరవై అండి, పదిహేను ఇరవై.
ఇప్పుడు మీరు రెడ్కి బ్లాక్ చూసారా? ఇది బ్లాక్కి మెరూన్ అండి. బ్లాక్కి maroon, black with maroon, black with maroon అండి. మంచి గద్వాల్ బోర్డర్స్ వచ్చాయండి. అండ్ మీకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసేసి మెరూన్ రెడ్ బ్లౌజ్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ టజల్స్ ఉంటాయండి శారీకి. సో ఎవరికి నచ్చిన ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక శారీ అండి. వింటేజ్ బోర్డర్స్ బాగా అడుగుతున్నారు కదా, ఇది చూడండి, మీ శారీయే వింటేజ్ శారీ అండి. మీకు ఇలా కాంట్రాస్ట్ కలర్లో లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోలో బ్లౌజ్ వస్తుందండి. అండ్ ప్రైజ్ వచ్చేసేసి మీకు మీకు ప్రైజ్ వచ్చేసేసి పది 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 టెన్ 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 అండి. లైవ్ అయితే చూస్తున్నారండి, ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ కోసం అండి. మీరు బెల్ యాక్టివేట్ మీరు బెల్ యాక్టివేట్ చేసుకుంటే కనుక మన శారీస్ ఫస్ట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. సో మీరు ఫస్ట్ బెల్ నోటిఫికేషన్స్ని మీరు ఆన్లో ఉంచుకోండి. మస్టర్డ్ ఎల్లో విత్ రెడ్ అండి. మస్టర్డ్ ఎల్లో విత్ రెడ్ అండి. బ్యూటిఫుల్ గద్వాల్ బోర్డర్స్ అండి. మస్టర్డ్ ఎల్లో విత్ రెడ్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పదిహేను ఎనభై, పదిహేను ఎనభై. మీకు ఇది చూడండి అసలు ఎంత బాగుందో, నీట్గా ఉంటుందండి. మంచి కాస్ట్లీ పట్టు శారీకి ఏ రీతిగా అయితే మీకు పళ్ళు వస్తుందో అదే రీతిగా పళ్ళు వస్తుందండి. సో హరి అప్ అండి. క్రిస్మస్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయండి. మనం పట్టు శారీస్ కట్టుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వేర్ చేయలేం కదా, అలాంటప్పుడు ఈ శారీస్ చాలా బాగుంటాయండి. Orange with purple, orange with purple, orange with purple ఇలా ఉంటుందండి మీరు వేర్ చేస్తే. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, పర్పుల్ బ్లౌజు. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ నేను చూపిస్తున్న అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి నచ్చినా షాప్కి విజిట్ చేయొచ్చండి. ప్రైజ్ అయితే ఎయిట్ ఫిఫ్టీ అండి, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై. లైక్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి.
షాప్కి రావాలన్నా షాప్కి మీరు లొకేషన్ పెట్టండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మీరు లొకేషన్ అని అడగండి, మీ లొకేషన్ సెండ్ చేస్తామండి. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. మన నెంబర్ వచ్చేసి nine three six nine zero three four double three అండి. This one is blouse అండి. ఈ శారీ మీరు వేర్ చేస్తే ఇదిగోండి ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ టాజిల్స్ ఉంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పది అరవై అండి, పది అరవై. ఇప్పుడు దేశీ టస్సర్ టస్సర్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. యా, దేశీ టస్టర్ టస్సర్ అండి. మీకు పళ్ళు ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా బాడీ కలర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, బోర్డర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలుకి. మీకు బ్లౌజ్లో కూడా ఇక్కత్ డిజైన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, ఇక్కత్ డిజైన్ వస్తుందండి. Vintage styles, vintage styles madam. Single single pieces, single set option అండి, మల్టిపుల్ లేవు. జస్ట్ ఈ శారీ అయితే మాత్రం తొమ్మిది వందల ఇరవైకేనండి, నైన్ ట్వంటీ, తొమ్మిది ఇరవై, తొమ్మిది ఇరవై. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి మాత్రం. అసలు టస్సర్ అంటేనే మీకు ఎత్తుకొని ఉండే కాల్ లా ఉండవండి శారీస్, చాలా మీకు కంఫర్ట్గా ఉంటాయి. మీరు ఒక సిల్క్ శారీ ఎలా అయితే కట్టుకోవచ్చో అలా కట్టుకోవచ్చు అండి, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. చక్కగా చీరలు కొనుక్కుంటున్నారు. ఒక లైక్ చేసి కొంచెం మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. మేము మిమ్మల్ని ఏం అడగట్లేదు కదండి. చక్కగా వచ్చి మంచి మంచి శారీస్ తీసుకుంటున్నారు కాబట్టి సో మా సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ వినండి. బేలా బేలా జూట్ అండి. బా ఎంత బాగుందనండి శారీ అయితే మాత్రం. బేలా జూట్ శారీ అండి. మంచి లెమన్ ఎల్లో అండి. మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది శారీ అంతా కూడా. మీకు బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా ఈ మాదిరి అండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి ఫ్లోరల్లో. బేలా శారీ అండి, జస్ట్ నైన్ ఫిఫ్టీ.
అయితే రెగ్యులర్ శారీస్ ఉండవా మేడం అని అడుగుతున్నారండి. ఇదిగోండి రెగ్యులర్ శారీస్లో కలర్స్ అన్నీ ఇదిగోండి ఇలా చూపిస్తూ ఉంటాం. ఎవరికి కావాలో బుక్ చేసుకోండి. Five fifty five fifty cloth అయితే మాత్రం జున్ను ముక్క, క్లాత్ అయితే మాత్రం జున్ను ముక్క. ఎన్ ఇవైతే మనకి స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారండి ఈ శారీస్ కోసం అయితే. అబ్బా ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఒక చిన్న పిల్లల బుగ్గ కనుక ప్రెస్ చేస్తే ఎలా ఉందో అలా ఉందండి శారీ అయితే. మస్టర్డ్ ఎల్లో, బ్రింజాల్, ఇంకొక బ్రింజాల్, జామున్ షేడ్ అండి, జామున్ షేడ్. మీ మా మనందరి chilli red, favourite one chilli red. ఈ శారీలో లేని రంగులు లేవండి. ఏ రంగు కావాలంటే ఆ రంగు అండి. మీకు మంచిగా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి, లేని కలరే లేదండి. Light and dark jamun shade అండి, లైట్ అండ్ డార్క్ జామున్ షేడ్. అబ్బబ్బబ్బబ్బా ఏం శారీ అండి, ఎంత బాగుందో, కళ్ళకు హాయిగా ఉందండి. కలర్ కానీ ప్లెజెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం. మనసు దోచే చీర ఇవైతే మాత్రం. నైటీలు ఎంత బాగా వాడతారో ఈ సింథటిక్ శారీస్ కూడా అంత బాగా వాడతారండి. నైటీలు ఎంత బాగా వాడతారో అంతకన్నా ఎక్కువగా ఈ సింథటిక్ శారీస్ వాడతారు. రెగ్యులర్ వేర్, డైలీ వేర్, చిన్న చిన్న షాపింగ్స్కి అలా వెళ్ళాలంటే కనుక చాలా లుక్ వచ్చే శారీస్ అండి. వావ్, బహు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వితౌట్ బ్లౌజ్లో లెనిన్ శారీ అండి. వితౌట్ బ్లౌజ్లో linen sari, white with blue అండి. ఫోర్ ఫిఫ్టీ, నాలుగు యాభై మాత్రమే వితౌట్ బ్లౌజ్.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇంకొకటి అండి, బెంగాలీ కాటన్ అండి. Four fifty without blouse, four fifty without blouse. మీకు ఈ శారీకి వచ్చేసేసి పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీకి వచ్చేసేసి ఈ ప్రైస్కి వచ్చే శారీయే కాదండి, బట్ మేము ఇస్తాంగా, మేము ఉన్నాంగా. ఎలా ఉందండి లైవ్? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి లైవ్లో మళ్ళీ కలుద్దాం. టాటా, బాబాయ్.